చైతన్య గారు మ్యూజిక్ గురించి కొంచెం మాట్లాడతారా? డిఎస్పి గారి మ్యూజిక్ ఎలా ఉంది?
బయట ట్రైలర్లో ఒక you know, ఒక జైల్ ఎపిసోడ్ అయినా, ఒక స్టార్మ్ సీక్వెన్స్ అయినా, ఏది చూసినా ఈ సినిమా సోల్ అనేది ఒక లవ్ స్టోరీ. అండ్ ఒక లవ్ స్టోరీకి ఎప్పుడూ ఒక అద్భుతమైన ఆల్బమ్ కావాలి.
అవును
దేవి గారు మనకి ఒక అద్భుతమైన ఆల్బమ్ ఇచ్చాడు.
అవును
మొన్న హైలసో హైలస పాట కూడా రిలీజ్ అయిన తర్వాత అమేజింగ్ రెస్పాన్స్.
అవును ఎక్స్ట్రాడినరీగా.
అంటే బుజ్జి తల్లి తర్వాత ఇంకా ఏ పాట అయినా అందు అందుకుంటుందా అని ఒక చిన్న క్వశ్చన్ మార్క్లో ఉన్నాను. బట్ హైలసో హైలసా రెస్పాన్స్ చూసాక ఫీలింగ్ సో హ్యాపీ. సో దేవికి thank you చెప్పాలి. అండ్ పైగా శ్రీమణి గారికి, లిరిక్స్ రాసిన శ్రీమణి గారికి ఆ, చాలా బాగా బ్లెండ్ చేసి super output.
లిరిసిస్ట్.
So I think half the job is done ఆ విషయంలో, సక్సెస్ విషయంలో, ఆడియో సక్సెస్ అయినట్టు.
అవును.
మ్యూజిక్ ఎవరిని పెట్టుకుందామని చాలా డిస్కషన్ వచ్చింది. దేవిప్రసాద్ని పెట్టుకుందామని వస్తే నేను వద్దన్నాను దేవిప్రసాద్. ఎందుకంటే పుష్ప మాది ప్యారలల్గా వెళ్తుంది. అయ్యి బాబాయ్, దానికి ఉండే కాన్సన్ట్రేషన్కి, దానికి ఉండే వర్క్కి దేవిప్రసాద్ టైం స్పేర్ చేయడు. దేవిప్రసాద్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మా ఫ్రెండ్ కొడుకు, బాగా బోల్డ్ సినిమాలు చేశాడు. మా ఇద్దరికి అసలు మామూలుగా బయట ఎక్కడన్నా కనిపిస్తే మేము లవర్స్ కావలించున్నట్టు కావలించుకుంటాం, అంత ఇష్టం నాకు. కానీ ఈ సినిమా కరెక్ట్ కాదా అని ఇలాగా సందేహపడుతూ రోజు డైనింగ్ టేబుల్ మీద బన్నీతోటి, రే ఈ మ్యూజిక్ ఒకటి కన్ఫ్యూజింగ్గా ఉంది, ఎవరిని పెట్టుకోవాలి ఏంటి అని అంటే, దేవి అని ఎందుకు అనుకోండి, మీ పిక్చర్లో లాగేస్తారు మీరు మొత్తం, మాకు టైం స్పేర్ చేయరు, ఇంకా అదే ఎంత నిన్ను అడిగి డైరెక్టర్ని అడిగి మేము ఆయన్ని టైం తెచ్చుకో, మాకు వద్దు అలా వద్దు అన్నాం. లవ్ స్టోరీ అన్న తర్వాత దేవి ఆలోచించుక అన్నాడు. So some credit in the inside back side of the decisions ఇవి కూడా ఉంటాయి. I I don't know whether I will get the chance to acknowledge this.
ఇప్పుడు అందరూ ఒక just one word about the movie, ఒక్క వర్డ్లో డిస్క్రైబ్ చేయాలంటే ఏం చెప్తారు సార్?
దుల్లగొట్టేస్తాం.
రాజులమ్మ జాతర,
పల్లవి గారు మీరు చెప్
నాకు ఒక్క వర్డ్ కాదు, ఒక పారాగ్రాఫే వస్తుంది.
నీ బొందలో ప్రేమ.
తిడుతున్నారు అనుకున్నారు.
అవునవును,
ఉంటావా వెళ్ళిపోతావా?
అలా అలా కరెక్ట్.
మీకు పైకి కనిపించే బుజ్జితల్లి కాదండి, వెనకుంట చూడండి,
అయ్యో,
చెప్పండి, మీరు డైలాగ్ చెప్పండి,
గాజులమ్మ జాతర ఉంటుంది.
అదే డైలాగే.
చెప్పండి, మీరు చెప్పండి.
మీ బొందులో ప్రేమ. అయ్యో, మీ కాదు, మీ బొందులో ప్రేమ.
Thank you sir. మీరు వన్ వర్డ్లో ఎలా డిస్క్రైబ్ చేస్తారు?
I'm confident it will become another feather in Geetha Arts cap.
ఒక్కసారి.